తిరుప్పావై అనేది పరమ భక్త శిఖామణి గోదాదేవి రచించిన 30 పాశురాల ప్రబంధం. వైష్ణవులు పరమ పవిత్రంగా పఠించే ఈ పాసురాలు మధుర భక్తిని ప్రబోధిస్తాయి. గోదాదేవి చరిత్ర చూస్తే ఆమె విష్ణుచిత్తుడు అనే ఆళ్వారికి తన పూల తోటలో ఒక తులసి చెట్టు దగ్గర దొరికింది. ఆమె పెరిగి పెద్దదవుతున్న కొద్దీ శ్రీరంగనాథుడి పట్ల భక్తి పెరుగుతూ ఆయనను వివాహం చేసుకుంటానని పట్టుబట్టింది. విష్ణుచిత్తుడు భక్తుడైనప్పటికీ ఇలా వివాహం జరగడం అసంభవం అని భావించాడు. కానీ గోదాదేవి భక్తి ఫలించి రంగనాథుడు గోదాదేవిని వధువుగా అలంకరించి ఆలయానికి తీసుకురమ్మని పెద్దలను స్వప్నంలో ఆజ్ఞాపించాడు. సాలంకృత కన్యగా ఆమె గర్భగుడిలోకి ప్రవేశించి శ్రీరంగడిని అర్చించి రాజుతో సహా అందరూ చూస్తుండగానే స్వామిలో లీనమైపోయిందని ఐతిహ్యం. మార్గశిర మాసంలో గోదాదేవి తన ఈడు ఆడపిల్లలతో కోవెలకు వచ్చి నెల రోజుల పాటు భక్తిగా గానం చేసిన 30 గీతాలే తిరుప్పావై పాశురాలు. భక్తి సాహిత్యంలో మకుటాయమానంగా వెలుగొందుతోంది తిరుప్పావై. గోదాదేవి మూల ద్రావిడంలో గానం చేసిన 30 పాశురాలకు శ్రీమాన్ ధారా రాధాకృష్ణమూర్తి గారు మధురమైన తెలుగులో అనువాదం చేసిన పాటల్ని ధనుర్మాసం 30 రోజుల పాటు మనము ప్రతిరోజు విందామా? ఈ మొదటి పాశురంలో సూర్యచంద్రులను నేత్రాలుగా కలిగిన నారాయణ రూపుడైన నందబాలుడు, ఏమరపాటు లేకుండా రాత్రి పగలు అతన్ని కాపాడే తండ్రి నందుడు, తల్లి యశోద, భక్తి పారవశ్యంతో పాడుకునే గోపికలు మనకు కనువిందు చేస్తారు. ఆ పాశురాన్ని మధురమైన తెలుగు పాటగా వినండి.
అర్చనా విభవము అందము మీకు, కైంకర్యభావము చందము మీకు. అర్చనా విభవము అందము మీకు, నిండు పున్నమి పండు వెన్నెలా విరియ మనకు హర్షము గూర్చు మార్గ శీర్షము. జన్మ పండగ మనము నిండు మనసుతో నందనందను దలచి వ్రతము చేయుదము. అర్చనా విభవము అందము మీకు, కైంకర్య భావము చందము మీకు. వేలాయుధముతో నందుదెల్లప్పుడు వెయ్యి కన్నుల వాణి కాపాడుచుండు. రవిచంద్రులను బోలు నయనముల వాడు, ఎల్లవేళలా మనలా రక్షించువాడు.
నేరడు కాంతితో ఉల్లముల దోచు నారాయణుని రూపే నందబాలుండు. భక్తితో శ్రద్ధతో వ్రతమాచరింప రక్తితో పాటుగా ముక్తియొనగూడు. అర్చనా విభవము అందము మీకు, కైంకర్య భావము చందము మీకు.